ప్రారంభమైన మాలతాంబ స్పోర్ట్స్ మీట్ ముఖ్య అతిథిగా విద్యాశాఖ ఆర్జేడి బి విజయభాస్కర్ గ్రేటర్ విశాఖ ఆరవ వార్డ్ పిఎంపాలెం అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చేరువలో గల మాలతాంబ విద్యానికేతన్ పాఠశాల ఆధ్వర్యంలో వార్షిక క్రీడా సమావేశం బుధవారం సాంకేతిక కళాశాల మైదానంలో ఘనంగా ప్రారంభమయ్యాయి ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీలలో రెండు రోజుల పాటు నిర్వహించే మాలతాంబ వార్షిక క్రీడా సమావేశంలో సుమారు మూడు వందల మంది క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభ పాఠవాలు ప్రదర్శించారు రన్నింగ్ క్రికెట్ త్రోబాల్ షార్ట్ పుట్ ఖోఖో రిలే రేస్ పిరమిడ్స్ యోగాసనాలు కరాటే మార్షల్ ఆర్ట్స్ యుద్ధ కళలు కల్చరల్ ఈవెంట్స్ విశేషంగా అలరించాయి మాలతాంబ విద్యా సంస్థల అధినేత ఎన్ఐఎఫ్ఎస్ సిఈఓ జిల్లా బాస్కెట్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు సునీల్ మహంతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యాశేఖర్ రీజినల్ జాయింట్ డైరెక్టర్ బి విజయ్ కుమార్ సాంకేతిక విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీమతి మాధు భట్ పిఎం పాలెం పిఎస్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ కె భాస్కర్లు ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడా జ్యోతిని వెలిగించి స్పోర్ట్స్ మీట్ ను ప్రారంభించారు ఒక మంచి పౌరుడిని తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది అయితే ఒక మంచి పౌరుడిగా తయారవ్వాలి అనేసి అంటే ఎడ్యుకేషన్ ఒక్కటే క్వాలిఫికేషన్ ఒక్కటే సరిపోదు అన్ని రకాలుగా అన్ని విధాలుగా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి స్పిరిచువల్ ఎడ్యుకేషన్ తర్వాత స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ వీటన్నిటిలో కూడా వాళ్ళకి ఇచ్చి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ యాక్టివిటీస్ అన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నాము మాకు ప్రభుత్వం సపోర్ట్ కూడా ఇవ్వడంతో గ్రౌండ్స్ ఇవన్నిట్లో మన మేడం గారు ఇక్కడ ఈ గ్రౌండ్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు పిల్లలకి ఆడించడానికి ఎప్పుడు కూడా అంటే వాళ్ళకి ఒక కరికులంలో ఈ స్పోర్ట్స్ గేమ్స్ యాక్టివిటీస్ అనేవి ఒక ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి ఇలాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా ఏంటంటే ఈ మనకి ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా దగ్గర నుండి కూడా మా స్టూడెంట్స్కి చాలామందికి ప్రైజెస్ వచ్చాయి అదే ఈ విశాఖపట్నం జిల్లా నుండి నేను బాస్కెట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి మన జిల్లాకి చాలా నేషనల్ టీమ్స్లో పార్టిసిపేషను మన పిల్లలు చేశారు అదే మొన్న చంద్రంపాలెం స్కూల్ నుండి ఎక్కువ మంది పిల్లలు పార్టిసిపేట్ చేసి మంచి ఏడుగురు పిల్లలు దాంట్లో అర్హత సంపాదించారు దాంట్లో ఏంటంటే ఇప్పుడు యూనివర్సిటీస్లో కూడా దీంట్లో ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పిస్తుంది అంటే కొన్ని లక్షలు కట్టకుండా వాళ్ళకి స్పోర్ట్స్లో వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళకి మంచి యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ దొరుకుతుంది అదేవిధంగా ఉద్యోగాల్లో కూడా రైల్వేస్ కానీ బ్యాంకింగ్లో కానీ యూపీఎస్సీలో కూడా ఈ స్పోర్ట్స్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మన పిల్లలకు మంచి స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తున్నాయి అందుకు దీని మీద మొన్న టూ పర్సెంట్ నుండి త్రీ పర్సెంట్ రిజర్వేషను జాబ్స్లో అండ్ ఎడ్యుకేషన్లో కూడా మన గవర్నమెంట్ కూడా దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది మొన్న కలెక్టర్ గారు మన జిల్లా కలెక్టర్ గారు కూడా అన్ని అసోసియేషన్స్ని పిలిచి మీరు ఈ స్పోర్ట్స్ గేమ్స్ని మీ అసోసియేషన్స్ బాగా డెవలప్ చేయాలి మన జిల్లా నుండి ఎక్కువ మందిని ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలి అనే విధంగా మెసేజ్ ఇవ్వడం జరిగింది ఈరోజు కూడా విఎంఆర్డిఏలో మీటింగ్ పెట్టారు ఎక్కడెక్కడ గ్రౌండ్స్ ఉన్నాయి ఏ విధంగా మీరు డ మీకు డెవలప్మెంట్ ఏం కావాలి అనేది ప్రభుత్వం కూడా చాలా ప్రోత్సాహాన్ని అందిస్తుంది సో మేము దాంట్లో భాగంగానే పిల్లలకి ఈ విధమైన ఇది చేస్తున్నాం మన ఆర్జేడి గారు ముఖ్యంగా ఈరోజు ఈ రెండు రోజుల స్పోర్ట్స్ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులందరూ కూడా ఎంతో సంతోషంగా పాల్గొంటూ ఉన్నారు వివిధ రకాలైనటువంటి స్పోర్ట్స్ గేమ్స్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ప్రతి పాఠశాలలో కూడా ఈ రకంగా విద్యార్థులని ఆటల పట్ల కూడా మనం శ్రద్ధ తీసుకొని ఆడించినట్లయితే ఏ సౌండ్ మైండ్ ఇన్ ఏ సౌండ్ బాడీ అని చెప్పి ప్రతి విద్యార్థి బలంగా తయారవుతారు మన దేశంలో చాలామంది విద్యార్థుల్లో విద్యార్థి కూడా ఉండాల్సినంత బలంగా లేని పిల్లలు కూడా కొందరు ఉండరు మరి అటువంటి వాళ్ళు మంచి ఆహారం అలాగే మంచి ఆటలు ఉండటం వల్ల వాళ్ళు ఆరోగ్యకరమైనటువంటి యువత మనకి ఉంటుంది దాంట్లో భాగంగా మరి ఈ రకంగా గేమ్స్లో పిల్లలందరినీ ఉత్సాహంగా పాల్గొనేలాగా చేయటం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం అండి మరి ఇందులో మేము కూడా పాల్గొనే అవకాశం అసయ గారు మేడం గారు మేమందరం కూడా పాల్గొనే అవకాశం రావటం మాకు చాలా సంతోషంగా ఉంది ఏదైతే సార్ చెప్పినటువంటి అందరికీ కూడా స్పోర్ట్స్ మీట్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అలాగే ఆర్జేటీ సార్కి స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా లైఫ్లో మనం స్పోర్ట్స్ యూనిట్స్ అనేది నుంచి వాటర్ నుంచి గెలుపు అనేది మన స్పోర్ట్స్ ఆడితేనే ఆ స్పిరిట్ నుంచి మనకు వస్తుంది ఆ విషయం ఆల్రెడీ సార్ చెప్పడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమంలో మా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా భాగంగా చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ వి ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయితేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు